NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
బీజేపీ జిల్లా అధ్యక్షులు చేసిన తీవ్ర ఆరోపణలను ఖండించిన కోటపల్లి మండల కాంగ్రెస్ నాయకులు పోటు చిన్నరామరెడ్డి. కోటపల్లి మండల కేంద్రంలో బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు నగనూరి వెంకటేశ్వర్లు చేసిన ఆరోపణలను ఖండించిన కోటపల్లి మండల మాజీ జెడ్పీటీసీ సభ్యులు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోటు చిన్నారామరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు.
నిన్న కోటపల్లి మండలంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీని విమర్శించడమే కాకుండా మా యొక్క ఎమ్మెల్యే గారిని మరియు ఎంపీ గారిని, వినోద్ గారిని వీళ్ళు ఏం పని చేస్తూ ఉన్నారని వాళ్ళు విమర్శించడం జరిగింది. వాళ్ళను ప్రజలు ఆదరించి వాళ్ళను గెలిపించిండ్రే తప్ప మీ భారతీయ జనతా పార్టీ యొక్క అభిమానం కానీ మీ యొక్క సపోర్ట్ కానీ లేకుండానే వాళ్ళు గెలవడం జరిగింది. ఈరోజు మీరు ఏమంటా ఉన్నారు? పారుపల్లిలో మండల కేంద్రం కావాలి, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దాన్ని అమలు చేసినారు, దీన్ని మీరు ఇక్కడ మండలం ఏర్పాటు చేయాలని మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అది మా పార్టీ యొక్క సిద్ధాంతం కాదు. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేసిండ్రో అది మాకు తెలియనటువంటి విషయాన్ని మీరు మా మీద పెట్టడం తప్పని నేను మీతో డిమాండ్ చేస్తూ ఉన్నా. అదే కాకుండా ఈ కోటపల్లి మండలంలో రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, మీరేం పని చేయటం లేదని విమర్శించినారు మీరు. నేను ఒకటే చెప్తా ఉన్నా, కేంద్రంలో అధికారంలో ఉన్నారు మీరు. ఇది ప్రాణహిత అభయారణ్యానికి సంబంధించినటువంటి అడవులు ఈ కోటపల్లి మండలంలో ఉన్నాయన్నటువంటి మీరు ఈ అడవుల యొక్క పర్మిషన్ మీరు ఇప్పించినట్టయితే ఆగమేఘాల మీద పనిచేయటానికి మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు సుముఖంగా ఉన్నారు. ఆ బాధ్యత మీ మీది. మా ఎమ్మెల్యే మీద, మా పార్లమెంట్ సభ్యుల మీద మీరు దొబ్బడం ఎంతవరకు సమంజసం? అది మీరు తీసుకొని మీరు పర్మిషన్ ఇప్పియండి, మేము పనిచేస్తామని మేము మనవి చేస్తూ ఉన్నాం. మీకు అది చేత కాదు, కానీ కేవలం పాత్రికేయుల దగ్గర కూర్చుండి మీరు సమావేశాలు పెట్టి విమర్శించడం ఒక్కటే నేర్చుకున్నారు. మీరు ఇప్పటికైనా జ్ఞాపకం ఉంచుకోండి, మీరు అటవీ అనుమతులను తీసుకురావటానికి మీ మంత్రులు, మనకు స్టేట్ మంత్రులు ఉన్నారు, మీరు అది తీసుకొచ్చిన వెంబడే మేము ఆ పనులు చేయించి చూపుతామని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.